హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఏంటి అని ఇలా చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? దీని పేరు బాలామృతం అండి. దీనితోని నేను దోశలు అయితే చేస్తాను. ఎలా చేస్తానో నీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ బాలామృతం అయితే ఇగో ఇలా ఒక కప్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఒక కప్ అయితే తీసుకున్నానండి. ఇది బాలామృతం. బాలామృతాన్ని ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టాలండి దీన్ని.
కాలు పెట్టు ఆటలు ఆటలు కానీ
ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా అయిందా లేదా చూద్దాని. ఇగో ఇలా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఇప్పుడు మెత్తగా పట్టాను కదా, ఇది ఇందులో పోసేసుకుందాని. ఇలా మనమైతే పట్టేసుకున్నాం కదా అండి బాలామృతాన్ని, ఇందులో అయితే పోసుకున్నాము. దీని నిండా పోసుకున్నాము కదా బాలామృతం. ఇప్పుడు గోధుమ పిండి గోధుమ పిండి సగం కప్పు అయితే పోసుకోవాలి. ఇలా సగం కప్పు గోధుమ పిండి పోసుకొని మనమైతే చిక్కగా కలుపుకోవాలి. ఇందులో అయితే పోస్తున్నాను గోధుమ పిండి. ఇప్పుడు ఇలా అయితే కలుపుకున్నాం కదా గోధుమ పిండి బాలామృతం మిక్సీ పట్టింది. ఇలా కలుపుకొని ఇందులోనే చిటికెడైతే ఇందులోనే ఇందులోనే చిటికెడు ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
తగినంత.
ఉప్పు కొంచెమే వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో బాలామృతంలో చక్కెర ఉంటుంది కదా, స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం అయితే నేను ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్ళైతే పోసుకొని చిక్కగా నీళ్ళు పోసాం కదా, ఇలా చిక్కగానైతే వచ్చేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇగో ఇలా చిక్కగా కొంచెం ఇలా జారేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనితో మనం దోశలు అయితే పోసుకుందాం. ఎలా పోస్తానో చూపిస్తాను ఫుల్ వీడియోలో చూడండి.
ఇప్పుడు మనం పొయ్యి మీద పెంక అయితే పెట్టేసుకుందాని. పెంక వేడయ్యాక ఇలా నీళ్ళైతే చల్లుకోవాలండి. ఎందుకంటే పెంక మీద ఉల్లిగడ్డతో రాయాలి. ఇట్లా పెంక మీద ఏమన్నా డస్ట్ అలాంటిది, సిలుము అలాంటిది ఉన్నా కూడా ఉల్లిగడ్డ తీసేస్తుంది. ఇట్లా రాసుకొని ఇప్పుడు మనం దీని మీద ఇప్పుడు ఇలా పెంక మీద పిండి పోసుకోవాలి. ఇలా అయితే గుండ్రగా అనుకోవాలి దోశను. ఇప్పుడు ఈ దోశ కాలిందా లేదా చూద్దాం. వావ్ వావ్, చూసారా? ఇలా అయితే ఉంటుందండి దోశ. ఈ దోశ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఉంటుందండి బాలామృతం దోశ దీని పేరు. ఇప్పుడు మనము దోశలు వేసాం కదా, ఇప్పుడు ఆ దోశలోకి దోశలా పెట్టుకొని తినడానికి టమాటా చట్నీ చేశాను. ఇది పెట్టుకొని తినాలి. వావ్, సూపర్గా ఉంటుంది దోశ.